వరంగల్ అర్బన్ జిల్లాలో మేరీమాత కంటి నుంచి రక్తం కారిందన్న వదంతులు క్రైస్తవులను కంగారు పెట్టించాయి. ఐనవోలు మండలం కొండపర్తి గ్రామ పంచాయతీలోని గుంటూరుపల్లి లూర్దు మాత చర్చిలో మేరీమాత విగ్రహం కళ్ళ నుంచి కన్నీరు, రక్తం లాంటి ద్రవం నిన్న కారడాన్ని చర్చి ఫాదర్ గుర్తించారు. ఈ విషయం తెలియడంతో స్థానికులు పెద్ద ఎత్తున చర్చికి చేరుకున్నారు. దీనిపై ఇన్ఛార్జ్ బిషప్ జోసెఫ్ కు సమాచారం అందించగా ఆయన మేరీమాత విగ్రహాన్ని సందర్శించి ప్రార్థనలు చేశారు. స్థానికులు కూడా ఈ ప్రార్థనల్లో పాల్గొన్నారు. మేరీమాత కళ్ళ నుంచి రక్తం కారడంపై ఎన్నో వదంతులు వ్యాపించాయి. మూడు రోజులుగా మేరీమాత కన్నీరు కార్చిందని, నిన్న మాత్రం రక్తం కారిందని చర్చి ఫాదర్ చెబుతున్నారు. ప్రపంచ శాంతి కోసమే మేరీమాత రక్తం కార్చిందన్నారు ఆయన. పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.